ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 2వ తేదీ నుండి మార్చి 8వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం మొదటి ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల మీలో మతపరమైన ప్రవృత్తులు అభివృద్ధి చెందుతాయి. అలాగే రాహువు 11వ ఇంట్లో ఉంచబడినందున బిజీ రోజుల్లో బంధువు ప్రదేశానికి ఒక చిన్న సందర్శన కఠినమైన పని షెడ్యూల్తో చాలా రిలాక్స్గా ఉంటుంది. అలాగే మీరు కొత్త శక్తితో మీ పనిపై దృష్టి పెడతారు. మీరు కార్యాలయంలో ముఖ్యమైన స్థానాలను పొందుతారు. వారం మధ్యలో మీకు సంతోషకరమైన వార్తలు అందుతాయి. ప్రయాణం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ గౌరవం మరియు కీర్తి పెరుగుతుంది. విద్యారంగానికి సంబంధించిన వారు విజయం సాధిస్తారు. మీకు విదేశీ పౌరసత్వం కావాలంటే ఈ వారం మీరు విజయం సాధిస్తారు. మీరు రహస్య విషయాలపై ఆసక్తి చూపుతారు. ప్రభుత్వం మరియు పరిపాలనతో సంబంధం ఉన్నవారు ఆర్థిక లాభాల్ని పొందుతారు. మీరు మీ తల్లిదండ్రులతో బలమైన సంబంధాల్ని కలిగి ఉంటారు. అయితే ఈ వారం ప్రారంభం ఆహ్లాదకరంగా ఉండదు. అసిడిటీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. నీకు చదువుకోవాలని అనిపించదు. చిన్నపిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వివాహానికి సంబంధించి మీకు మంచి ఆఫర్లు రావచ్చు. రియల్ ఎస్టేట్ కి సంబంధించిన విషయాలు చిక్కుల్లో పడవచ్చు. అసూయపరులు మీకు వ్యతిరేకంగా కుట్ర చేయవచ్చు. ఉద్యోగులు చాలా సమస్యలను ఎదుర్కొంటారు. మీ తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వారాంతంలో మీ సమస్యలన్నింటి నుండి ఉపశమనం పొందుతారు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే శనివారం వికలాంగ మహిళలకి అన్నదానం చేయండి. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 2, 6 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.